ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ తన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి మొక్కుబడి తీర్చుకున్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు దేవస్థానం అధికారులు, పాలక మండలి ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం అమ్మవారికి ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ దంపతులు చీర సారను సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఇక అనంతరం ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ బెల్లంతో తులాభారం నిర్వహించి అమ్మవారికి మొక్కుబడిని తీర్చుకున్నారు.